అది Christmas కాలం. అమీ కార్మైకేల్ అనే మిషనరీ దక్షిణ భారతదేశంలో ఉన్నారు. అప్పుడే Christmas ప్రార్థన నిమిత్తమై మందిరము పైన ఉన్న గుడి గంటలు మ్రోగాయి. అందరూ ఆహ్లాదంగా సంతోషంగా Christmas ఆరాధన నిమిత్తం మందిరంలోనికి చేరి వస్తున్నారు. అమీ కార్మైకేల్ మాత్రం తన గదిలో దిగులుతో, విచారణతో, బాధతో కూర్చొని ఉంది. ఆమె ఎంతో కలవరపడిపోతూ ఉంది. ఎందుకంటే తనతో పాటు ఉన్న అనాథ పిల్లలకు ఆ Christmas రోజున కొత్త వస్త్రాలు కానీ బహుమతులు కానీ ఇవ్వటానికి ఆమె దగ్గర ఏమీ లేదు. ప్రార్థన సమయమైన కారణం చేత ఆమె బయట ఆడుకుంటున్న పిల్లలను లోపలికి రమ్మని చెప్పి వారిని తన చుట్టూ కూర్చోబెట్టుకొని వారితో పాటు Christmas పాటలు పాడి ప్రార్థన చేయటం ప్రారంభిస్తుంది. ఇంతలో ఆమె కార్మైకేలికి ఒక మంచి ఆలోచన వచ్చి పిల్లలకు ఇవ్వటానికి బహుమతులు ఏమీ లేకపోయినా అందుబాటులో ఉన్న కాగితాలతో వారికి సిలువలను తయారు చేసి యేసయ్య ప్రేమ అర్థమయ్యే విధంగా ఆ సిలువలని వారికి Christmas బహుమతులుగా ఇస్తుంది. ఆ సిలువ గిఫ్ట్ అందుకున్నటువంటి పిల్లలలో ఒక చిన్న బిడ్డ, అమ్మ, ఎవరూ లేని అనాథనైన నాకు నువ్వు ఇంత చక్కని సిలువను బహుమతిగా ఇచ్చావు కదా, నా దగ్గర కూడా ఏమీ లేదు అమ్మ, ఇదిగో ఈ చిన్న రాయిని నీకు గిఫ్ట్గా ఇస్తున్నాను. ఈ చిన్న రాయే నా హృదయం అని అంటూ ఆ రాయిని ఆ బిడ్డ అమీ కార్మైకేల్కు ఇస్తుంది.
ఇది చూసిన అమి కార్మైకేల్ కన్నీరు ఆపుకోలేక ఆ చిన్న బిడ్డడిచ్చిన రాయిని ముద్దాడుతుంది. కొంత సమయానికి పిల్లలను నిద్రపోయిన తర్వాత అమి కార్మైకేల్ తన డైరీ తీసుకొని అందులో ఈ విధంగా రాసుకుంది. యేసు ప్రభు జన్మించడానికి ఆయనకు కేవలం ఒక పశువులు పాక మాత్రమే దొరికింది. ఈ రాత్రి నాకు ఈ రాయి మాత్రమే బహుమానముగా దొరికింది. నా కోసం ఈ లోకంలోనికి బహుమానంగా వచ్చిన యేసయ్య కోసం నేను అనేకుల కొరకు బహుమానముగా మారాలి అని ఆమె తన డైరీలో రాసుకుంది. అవును, నిజమైన Christmas అంటే లైట్స్, కేక్స్, క్యాండిల్స్, బహుమతులు, డెకరేషన్, సెలబ్రేషన్స్, డాన్సులు, పాటలు మాత్రమే కాదు. నిజమైన Christmas అంటే నువ్వు క్రీస్తు పక్షముగా అనేకులకు బహుమానముగా మారటమే నిజమైన Christmas.